అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో చెప్పుకునే శ్లోకం కాళిదాసు రచనగా ప్రసిద్ధి చెందిన ఒక చాటు శ్లోకం. సాధారణంగా మనం అవధానాలలో దత్తపది అనే అంశం గురించి వింటూ ఉంటాం. ఈ అంశంలో ప్రాశ్నికుడు ఏం చేస్తాడు అంటే ఏవైనా ఒక నాలుగు పదాలను ఇచ్చి ఆ పదాలను ఈ సందర్భాన్ని వర్ణిస్తూ ఉపయోగించండి అని నిర్దేశిస్తాడు ప్రాశ్నికుడు. అయితే వచ్చిన సమస్యల్లా ఎక్కడుంటుంది అంటే ఇచ్చినటువంటి పదాలకి అడిగేటువంటి అంశానికి ఈ రెండిటికి పొంతన ఉండదు ఒక్కొక్కసారి. ఉదాహరణకి 1, 2, 3, 10 అనే ఈ పదాలను ఇచ్చి అమ్మవారిని వర్ణించండి అని అడగచ్చు. లేదా అస్సలు సంబంధం లేని సచిను, ద్రవిడు, గంభీరు, గంగూలీ అని ఈ పదాలనిచ్చి మహాభారతం గురించి పద్యం చెప్పండి అని అడగచ్చు. ఇలా ఏమిటంటే సంబంధం లేకుండా పదాలు అంశము రెండు ఉంటాయి. ఇది దత్తపది అనేటువంటి అంశం. సరిగ్గా కాళిదాసును కూడా ఒకానొక కవి ఒక రెండు పదాలను ఇచ్చి ఆ పదాలను ఉపయోగిస్తూ ఒక సంస్కృత శ్లోకం చెప్పండి అని అడిగారు అని ఒక ఐతిహ్యం. ఆ రెండు పదాలు ఏమిటి అంటే రావే రావే. ఈ రెండు పదాలు తెలుగు పదాలు. ఈ పదాలను సంస్కృత శ్లోకంలో ఉపయోగించడం అన్నది అక్కడ ఉన్నటువంటి సమస్య. దీనిని కాళిదాస మహాకవి ఎలా పూరించారు అనంటే శ్లోకం ఇలా ఉంది. గేహే గేహే జంగమా హేమవల్లీ వల్యాం వల్యాం పార్వణశ్చంద్రబింబః బింబే బింబే కోకిలానాం విరావః రావే రావే జాయతే పంచబాణః. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో రావే రావే అనే ఈ రెండు పదాలు మనకి వినిపిస్తున్నాయి. అయితే మనకి వినిపిస్తున్నటువంటి ఈ రెండు పదాలు తెలుగు పదాలు కావు. ప్రాశ్నికుడు అందించినప్పుడు, ఆ కవిగారు ఇచ్చినప్పుడు అవి తెలుగు పదాలే. కానీ కాళిదాస మహాకవి ఈ శ్లోకంలో ప్రయోగించింది మాత్రం సంస్కృత శబ్దాన్ని. ఈ శ్లోకం ఏమిటి, దాని అర్థం ఏమిటో ఇప్పుడు చూద్దాం. గేహే గేహే జంగమా హేమవల్లి. గేహము అంటే ఇల్లు అని ఒక అర్థము. గేహే గేహే ప్రతి ఇంటి యందు కూడా జంగమా హేమవల్లి కదలాడుతూ ఉన్నటువంటి, నడయాడుతూ ఉన్నటువంటి ఒక బంగారు తీగే. అంటే ప్రతి ఇంటిలోనూ కూడా బంగారపు బొమ్మ లాంటి, బంగారపు తీగ లాంటి ఒక అమ్మాయి ఉంది. గేహే గేహే జంగమా హేమవల్లి వళ్యాం వళ్యాం పార్వణశ్చంద్రబింబ. ఆ బంగారపు తీగ, ప్రతి బంగారపు తీగ యందు కూడా పార్వణశ్చంద్రబింబ, పున్నమి నాటి చంద్రబింబం వంటి ఒక ముఖము. అంటే ఇంటిలో ఉన్నటువంటి ప్రతి అమ్మాయి ఒక బంగారపు తీగలా ఉందట. ఆ బంగారపు తీగకి ఆ ముఖారవిందం ఎలా ఉంది అంటే పార్వణశ్చంద్రబింబ. పర్వము అనే శబ్దానికి పండుగ అని మాత్రమే కాకుండా పూర్ణిమ అని కూడా అర్థం ఉంది. పార్వణశ్చంద్రబింబ అంటే పూర్ణిమ నాటి చంద్రబింబం కనిపిస్తూ ఉందట ప్రతి బంగారపు తీగ యందు. అంటే బంగారపు తీగ లాంటి ఆ ప్రతి అమ్మాయి ముఖము కూడా ఎలా ఉంది అంటే పూర్ణిమ నాటి చంద్రబింబంలా ఉంది. అంతేనా? బింబే బింబే కోకిలానాం విరావహ. బింబే బింబే అంటే ఆ ప్రతి చంద్రబింబమునందు కూడా ఏ ముఖాన్నైతే చంద్రబింబంతో పోలుస్తున్నారో ఆ ప్రతి చంద్రబింబము వంటి ముఖమునందు కూడా బింబే బింబే కోకిలానాం విరావహ అంటే ఆ స్త్రీ, ఆ అమ్మాయి నోరు తెరిచి మాట్లాడడం మొదలు పెడితే ఎలా ఉంటుంది అంటే కోకిలానాం విరావహ, కోకిల యొక్క విరావహ విశేషమైనటువంటి రావము అంటే శబ్దంలాగా ఉంది. అంటే ప్రతి అమ్మాయి బంగారపు తీగలా ఉంది. బంగారపు తీగలా ఉన్న ప్రతి అమ్మాయి ముఖము పూర్ణిమ నాటి చంద్రబింబంలా ఉంది. ఆ పూర్ణిమ నాటి చంద్రబింబంలా ఉండే ఆ ముఖము నుండి వెలువడేటువంటి శబ్దము కోకిలానాం విరావహ, కోకిలల యొక్క మధురమైనటువంటి శబ్దంలా ఉంది. రావే రావే జాయతే పంచబాణః. రావే, రావము అంటే శబ్దము అని అర్థం, ధ్వని అని అర్థం. రావే రావే అంటే అలా మాట్లాడేటువంటి ప్రతి అమ్మాయి మాట్లాడుతూ ఉన్న ఆ ధ్వని యందు, ఆ శబ్దమునందు జాయతే పంచబాణః. జాయతే పంచబాణః అంటే మన్మధుడు అని అర్థం. జాయతే అంటే పుడుతున్నాడు, అంటే ప్రేమను పుట్టింపజేసేలాగా, ప్రేమను కలుగజేసే విధంగా ఆ శబ్దాలు ఉన్నాయి. పంచబాణః అంటే మన్మధుడు, ఆయన దగ్గర ఉన్నటువంటి బాణాలు 5, అందుకని ఆయనకి పంచబాణః అని పేరు. ఆ 5 బాణాలు ఏమిటి అంటే అరవిందం అశోకంచ చూతంచ నవమల్లిక నీలోత్పలంచ పంచైతే పంచబాణస్య సాయకాః అని అమరంలో ఉన్నటువంటి శ్లోకం. 5 బాణాలు ఏమిటి అంటే పువ్వులే ఆయన బాణాలుగా చేసుకుని ఉంటాడట. అరవిందము, అశోకము, చూతము, నవమల్లికము, నీలోత్పలము, ఇవన్నీ కూడా ఈ 5 కూడా మన్మధునికి బాణములు అని చెప్తారు. బంగారపు తీగ లాంటి అమ్మాయిలు, బంగారపు తీగలా ఉన్న ఆ అమ్మాయిల యందు పూర్ణిమ నాటి చంద్రబింబం వలె ఉన్న ముఖములు, ఆ ముఖముల యందు బింబే బింబే కోకిలానాం విరావహ, మధురమైనటువంటి కోకిల వంటి రవములు, కోకిల చేయునటువంటి మధురమైన శబ్దములు. రావే రావే, రావము అంటే శబ్దము, ఇందాక మనం చెప్పుకుంటున్నట్లుగా ప్రతి శబ్దమునందు ప్రతి ధ్వని యందు కూడా ప్రేమను కలుగజేసేటువంటి మన్మథుడు పుడుతున్నాడా అన్నట్లుగా ఉంది అని కాళిదాసు వారు అందించినటువంటి అద్భుతమైన శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న మరొక ప్రత్యేకత ఏమిటి అంటే ఇందులో ఒక శబ్దాలంకారం మనకి వినిపిస్తుంది. ఆ అలంకారం పేరు ముక్తపదగ్రస్తము.
ముక్త పద గ్రస్తము. ముక్త అంటే విడువబడినటువంటి పదమును, గ్రస్తము మళ్ళీ తిరిగి గ్రహించడం. మనం గమనిస్తే గేహే గేహే జంగమా హేమవల్లి, ఈ పాదం వల్లి అనే పదంతో విడువబడింది. మొదటి పాదంలో ఏ పదమైతే విడిచిపెట్టబడిందో అదే పదాన్ని గ్రహించి రెండవ పాదం మొదలైంది. వళ్యాం వళ్యాం పార్వణశ్చంద్రబింబః. ఈ పాదంలో చంద్రబింబః, బింబః అనే పదం విడువబడింది చివర్న. దాన్ని పట్టుకుని మళ్ళీ దాన్నే గ్రహించి బింబే బింబే కోకిలానాం విరావహ, విరావహ ఇక్కడ రావా అనే శబ్దం కనిపిస్తోంది. దానిని మళ్ళీ గ్రహించి రావే రావే జాయతే పంచబాణః అని ఆలంకారిక ప్రయోగంతో మంచి రసవంతమైనటువంటి పద్యాన్ని అందించారు మనకి కాళిదాస మహాకవి. అయితే మనం చాటు శ్లోకాలను చెప్పుకుంటూ ఉన్నప్పుడు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయాలు ఏమిటి అంటే, నిజంగా ఇలా జరిగిందా, అప్పటికి తెలుగు ప్రచారంలో ఉందా, కాళిదాసుకు తెలుగు భాష తెలిసి ఉండి ఉంటుందా, ఇలాంటివన్నీ కూడా మనం కాస్త సరళమైనటువంటి ఆలోచనతో ఆలోచించి అక్కడ ఉన్నటువంటి రసవంతమైన పద్యాన్ని ఆస్వాదించడం, శ్లోకాన్ని ఆస్వాదించడం మీద మనం దృష్టిని సారించాలి. కానీ ఇది నిజంగా కాళిదాసే మనకు అందించిన శ్లోకమా, ఇది జరిగి ఉంటుందా అనే ప్రశ్నలు గనక మనం వేయడం మొదలు పెడితే ఈ అద్భుతమైనటువంటి రసాత్మకమైనటువంటి శ్లోకాన్ని మనం ఆస్వాదించలేం. కాబట్టి చాటు శ్లోకములు కావచ్చు, చాటు పద్యములు కావచ్చు, అవి తెలుగు అయినా తెలుగు పద్యాలైనా సంస్కృత శ్లోకాలైనా సరే ఏవైనా వాటి వెనకాల వినిపిస్తూ ఉన్నటువంటి ఐతిహ్యంలో భిన్నాభిప్రాయాలు ఉండవచ్చుగాక, కానీ శ్లోకం రసాత్మకమైనప్పుడు ఆస్వాదించడం మన సాహితీ ప్రియులుగా మన వంతు. కాబట్టి ఆ శ్లోకాన్ని శ్లోకంలా యథాతథంగా మనం స్వీకరించి ఆస్వాదించాలి. శ్లోకం మరొకసారి. గేహే గేహే జంగమా హేమవల్లి వల్యాం వల్యాం పార్వణశ్చంద్రబింబః బింబే బింబే కోకిలానాం విరావః రావే రావే జాయతే పంచబాణః. ఇది శ్లోకం. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.